దీపపు ప్రమిదిలో నవగ్రహాల దేవతలు ఉంటాయా అంటే ఉంటాయని చెప్పాలి. ఆ పాజిటివ్ అనేది నవగ్రహాలు మనకి. అందుకే దీపం పూజ చేయమనటానికి మెయిన్ కారణం నవగ్రహాలు ఆ దీపంలో ఉంటాయి కాబట్టి, ఆ దేవతలందరూ అక్కడే ఉంటారు కాబట్టి మనల్ని ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. అంటే మన మనకున్న నెగిటివ్ వైబ్స్ అన్నీ పోయి తెలిపి నెగిటివ్ నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఇంకేమైనా కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఏమైనా లోపల నుంచి వెళ్ళిపోవాలని దీపం అనేది ముట్టించమంటారు. అలా పూజ దేవుడికి సమర్పిస్తూ ఉంటారు. అంటే నైన్ తొమ్మిది తొమ్మిది అంశాలుగా దీపంలో దేవుడు ఉన్నాడు. ఒకటి ఏంటంటే ప్రమి దీప ప్రమిద ఒక సూర్యుడిగా, ఇంకొకటి నూనె అంశం చంద్రుడిగా, ఇంకొకటి దీపం ఒత్తి ఉంటుంది కదండి, దాన్ని బుద్ధుని అంశంగా మనం పరిక్రమిస్తారు. అలాగే వెలిగే దీపం నిప్పు ఉంటుంది కదా, అది కుజుని అంశంగా, దీపం జ్వాలలో ఉండే పసుపు రంగు గురువుగా, అలాగే దీపం నీడ ఉంటుంది కదా అది రాహువుగా రాహువు, దీపం నుంచి వెలువడే కిరణాలే శుక్రుడు అనమాట. దీపం వెలిగించడం వల్ల పొందే మోక్షమే కేతు. దీపం కొండెక్కిన తర్వాత మాడి మాడిన నలుపు రంగు శనిదేవుడు. ఇలా దీపంలో నవగ్రహాల దేవతల అంశాలు అనేవి ఉన్నాయన్నమాట. అందుకే మనం పూజ చేసేటప్పుడు పాజిటివ్ అనేది పాజిటివ్గా, ఎనర్జీగా, నెగిటివ్ వైబ్స్ అన్ని తొలగిపోయి మంచిగా శాంతి అనేది మనసుకు దక్కుతుంది. Sorry for background noise video. Thank you for watching.